క్రూరమృగాలు అడవులను వదిలి ఆహారం కోసం జనావాసాల్లోకి చొరబడుతూ భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. రక్తం మరిగి ఇలా వస్తున్నాయో లేక ఆహారం, నీరు లేకే వస్తున్నాయో కానీ జనాలను పరుగులు పెట్టిస్తున్నాయి. పొలాల్లో, రహదారుల్లో సంచరిస్తూ పశువులను బలి తీసుకుంటున్నాయి. మనుషులపై దాడులకు పాల్పడుతున్నాయి. పొలాలకు వెళ్లాలంటే రైతులు, కూలీలు భయపడుతున్నారు. పశువుల కాపర్లు పశువులను మేపేందుకు వెళ్లాలంటే తమపై పులులు దాడి చేస్తాయేమోనని ఆందోళన చెందుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. తాజాగా nellore జిల్లాలో చిరుత కలకలం రేపింది. nellore జిల్లాలోని పెంచలకోన వద్ద చిరుత సంచారం కలకలం రేపింది. కోన అటవీశాఖ అతిథి గృహం వద్ద చిరుతను గమనించారు స్థానికులు. గెస్ట్ హౌస్ సమీపంలోని బైపాస్ రోడ్డుపై ఉన్న చిరుతను అటుగా వెళ్తున్న వాహనదారులు గమనించారు. రోడ్డుపై మాటు వేసి ఉన్న చిరుతను గమనించిన వాహనదారులు భయంతో వాహనాలను నిలిపివేశారు. వాహనాల లైట్ల వెలుగులో స్పష్టంగా కనిపించిన చిరుత అక్కడి నుంచి వెళ్లలేదు. దాంతో వాహనదారులు కార్ల హారన్లు మోగించడంతో చిరుత అక్కడి నుంచి అడవుల్లోకి వెళ్లిపోయింది. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కొందరు ఆ చిరుతను వీడియో తీశారు.